అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోంగూర పప్పు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు తీసుకున్నా అండి. కొద్దిగా వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కోవాలి. కందిపప్పుని కడుక్కొని నీళ్ళు వంచేసుకోవాలండి. పొట్టు తీసుకున్న వెల్లుల్లి వేసుకున్నా అండి. 10 పచ్చిమిరపకాయలు 2 పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే 2 టమోటా కట్ చేసి వేసుకున్నా అండి. కొద్దిగా పసుపు, గోంగూర కడిగి వేసుకున్నా అండి. తగినన్ని వాటర్ వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా కల్లుప్పు తీసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. కుక్కర్ చల్లారిన తర్వాత ఇందులోని వాటర్ అంతా ఒక గిన్నెలోకి తీసివేయాలండి. ఈ రసం చిన్నపిల్లలు ఇష్టంగా తింటారండి. ఇలా మెత్తగా పప్పు వెనిపేదాంతో రుద్దుకోవాలండి. బాగా మెత్తగా వెనుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నా అండి. కరివేపాకు వేసుకొని రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం పప్పులోకి పోపు పెట్టుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది.